అతడి వల్లే, కేవలం అతడి వల్లే మ్యాచ్ గెలవగలిగాం, Series ని సమం చేయగలిగాం అని అన్నాడు team India captain Shubman Gill. అవును boss, team India fifth test మ్యాచ్లో ఇంగ్లాండ్ని కేవలం ఆరు పరుగుల తేడాతో ఓడించి స్టన్నింగ్ విక్టరీని అందుకుంది. ఈ విజయంపై Shubman Gill మాట్లాడుతూ, ఈ సిరీస్ పోటాపోటీగా సాగింది. ప్రతి మ్యాచ్లో చివరి రోజు వరకు కూడా ఏ టీం గెలుస్తుందో అన్నది చెప్పలేని పరిస్థితి. దీన్ని బట్టే చెప్పొచ్చు రెండు టీమ్స్ తమ అత్యుత్తమ ప్రదర్శనని కనబరిచాయని. ఇక తప్పక గెలవాల్సిన ఈ మ్యాచ్లో గెలుపు సొంతం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సిరాజ్, ప్రసిద్ కృష్ణలు అద్భుతమైన బౌలింగ్ పర్ఫార్మెన్స్ చేయడంతో కెప్టెన్గా నా పని చాలా సులువైంది. బంతి రెండు వైపులా స్వింగ్ అవ్వడంతో ఇంగ్లాండ్ బ్యాటర్స్ ఒత్తిల్లోకి లోనయ్యారు. ఇక ఈరోజు మా బౌలర్స్ వేసిన స్పెల్ అత్యద్భుతం. ఈ విజయంపై మేం చాలా నమ్మకంగా ఉన్నాం. చెప్పాలంటే ఇంగ్లాండ్ బ్యాటర్స్ నిన్న కూడా ఒత్తిల్లోనే కనిపించారు. ఒత్తిల్లోనే చాలా తప్పులు జరుగుతాయి. ఫోర్త్ డే లాస్ట్ సెషన్లో వారిపై మేం ప్రెషర్ బిల్డ్ చేయగలిగాం. అందుకే వారు కేవలం ముప్పై ఆరు పరుగులు మాత్రమే చేయగలిగారు. ఇక సిరాజ్ లాంటి బౌలర్ని ప్రతి కెప్టెన్ కోరుకుంటాడు. ఈ సిరీస్లో ఐదు టెస్టు మ్యాచ్ల్లో తను వేసిన ప్రతి స్పెల్, ప్రతి బంతిలో తన సర్వస్వాన్ని దారపోశాడు. చెప్పాలంటే ఈ సిరీస్ సమం అవ్వడానికి కారణం మహమ్మద్ సిరాజే. అలాంటి ప్లేయర్ మా టీంలో ఉండడం మా అదృష్టం అని అన్నాడు Shubman Gill. అలాగే మాది యంగ్ టీం కాదు, గన్ టీం అని వ్యాఖ్యానించాడు. మరి బాస్, ఇంగ్లాండ్ గడ్డపై ఇంగ్లాండ్ గెలుపుని అడ్డుకున్న ఈ టీంని మీరైతే యంగ్ టీం అంటారా, లేదంటే గిల్లా గన్ టీం అంటారా? తప్పకుండా కామెంట్ చేయండి బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.